అలాగే అందరు
చిన్న చిన్న బిట్లు తీయాలి.
మేము క్రీస్తు ప్రేమను మీకు తెలియజేయడానికి వచ్చాం. దాన్ని బట్టి మేము ఇక్కడికి వచ్చాము. మీరు దేవుడే తెలుసు, యేసు తెలుసమ్మా ఉన్నారా? ఉన్నారా? చర్చికి వెళ్తారా? తినమా, ఆయన చాలా అద్భుత కార్యం చేస్తాడు. మంచి దీవెనలు వస్తాయి. మనం ఆత్మీయ జీవం చూపించాడు. ఆయన చేసిన మంచి క్రియలు ఏంటో ఇది మనకు అర్థమవుతుంది.
అది కూడా ఇది మర్మ కర్రీ.
అమ్మా కంపల్సరీ చదివించుకుని ఉద్దేశంతో వచ్చాము. ఇంకా ఉన్నారండి ఇలా మన కదా మేమన్నా ఈ ప్రేమను బట్టి ఇదిగోమ్మా ఒక పది కేజీలు రైసు
ఫ్యామిలీ మొత్తం
అంటే ట్యాబ్లెట్లు దేనికి చెప్పండి.
అమ్మారండి అమ్మ. ఏ పది కేజీలు రైసు, ఏ ఒక బ్లాంకెట్ దుప్పట చీర అమ్మ.
ఫ్యామిలీ మొత్తం నా సైడ్కి వచ్చాను. నాన్న అట్లే. నా.
పట్టుకోమ్మా.
నువ్వు అది మానేయాలి.
అది లేదు.
నువ్వు అది మానేసి నందిబండ చేత పోడు.
నువ్వు మార్పు చెందకపోతే మేము కూడా ఒకప్పుడు ఇలాగే ఇలాగానే ఉండేవాళ్ళం, యాదవులమే. అయితే కొంతమంది వచ్చి మాకు ఈ వస్తువులన్నీ తెచ్చారు, అంటే మీకు సహాయం చేయడం కోసం.
డాడీ గారు మీరు
నా కొడుకు చేపబడయ్యా.
దాంట్లో ట్యాబ్లెట్స్ ఉన్నాయమ్మా, అది ఒళ్ళు నొప్పులకి జ్వరానికి మీకు వచ్చినప్పుడు వేసుకోండి, ఇప్పుడు కదే.
తల్లి, మేము దూర ప్రాంతం నుంచి ఆ మధ్యలోనికి రావడానికి గల కారణం ఏంటంటే, మేము తెలుసుకున్న గొప్పతనాన్ని, మేము తెలుసుకున్న ప్రభు యొక్క ప్రేమను చాటడం కోసం మీ దగ్గరికి వచ్చాము. ఇక్కడ ప్రాంతవాసులందరూ కూడా మిమ్మల్ని అందరూ చూస్తున్న అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. తెలిసిన దైవాన్ని ఆరాధించుకుంటూ వెళ్ళాము. ఒకప్పుడు మా దగ్గరికి దివ్య గ్రంథాన్ని పట్టుకుని కొంతమంది వచ్చి ఈ మాటలు చెబుతుంటే మేము వాటిని స్వీకరణ కొరకు ఉపయోగించండి. ఇవి ఈ మాటలు మీరు చదవడం కాదు, అనేకులకు కూడా చక్కగా నేర్పించండి వాళ్ళని దీని మీకు అందజేస్తున్నాం. దేవుని చిత్తం అయితే మరలా మేమందరం కలుసుకొని పట్టుకోండి, తీసుకొని చేయండి. ఓకే, సంతోషం.
నేను ఎవరో తెలుసా నీకు? తెలీదు. నీకు ఎవరు లేరు, అర్థమైందా? ఓకేనా? ఇప్పుడు ఎవ- ఎంతమంది ఉన్నాము? నువ్వు ఒకదేనే ఉన్నావా? లేవు కదా.
ఆ వస్తూ వస్తూ మీ అందరి కోసం కూడా కొన్ని బియ్యం అని పప్పు మీకు రోజువారీ సరుకు కొన్ని తీసుకుని వచ్చాం. అయితే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు అన్నమాట. యేసుక్రీస్తు వారు మాకు నేర్పించిన కొంత ప్రేమను, మాపై చూపించిన కొంచెం ప్రేమని మీతో పంచుకోమని మమ్మల్ని పంపించారు. అర్థమైందా? ఆ కారణంతో మేము ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఓకేనా? యేసుక్రీస్తు వారి గురించి మీరు ఎప్పుడైనా విన్నారమ్మా? విన్నారా? చదువుకున్నారా?
చదువుకున్నారా మీరు?
ఆయన ఏ గుణాలు అయితే మా అందరికి నేర్పించాడో అవి మీ తోటి వారు, మీకు తెలియని వారు చాలామంది దూర దూర ప్రాంతాల్లో ఉన్నారు. వారు ఎవరికి నేను పరిచయం అవ్వలేదు. సో మీరు వెళ్ళి చెప్పండి వారికి. చెప్పడంతో పాటు మీ ప్రేమను ఎలా తెలియపరచాలంటే చర్చికి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళడమే కాదు, అక్కడ నేర్చుకున్న విషయాలు ఇంట్లో వాళ్ళతో పంచుకోవడం, వాళ్ళని కూడా దేవుని వైపు మార్చడం నేర్చుకోండి. ఓకేనా? మంచి
చాలా సంతోషం.
మంచి తల్లి, ఇదిగో మీకోసం తీసుకుని వచ్చాము.
ఓకేనమ్మా, అవి తీసుకోండి, తీసుకోండి. అందులో టాబ్లెట్స్ ఉన్నాయి.
మా పితరులు ఉన్నారు. అంటే మేము దేవుని నమ్ముకున్నాము. దేవుని నమ్ముకుని ఈరోజు దేవుడు మాకు చెప్పింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. అంటే అందరూ అందరం ఒకటే, మనం అందరం ఒకటే కుటుంబము అని చెప్పాడు మాకు. అయితే ఇక్కడ ఈ ప్రాంతం చూడడానికి వచ్చినప్పుడు మీరు మా కుటుంబమే కాబట్టి మా కుటుంబంలో సభ్యులుగా మేము భావించి మీ కొరకు కొన్ని సా సామాన్లు తెచ్చాము. ప్లస్ ఇంకోటి, ఎందుకంటే మేము అందరం కష్టాల్లోనే ఉన్నాం, బాధల్లో ఉన్నాం. అయినప్పటికీ మేము ఇంత ఆనందంగా వచ్చి ఇలా అందరికీ ఇలా ఇచ్చి మీరంతా మనమంతా ఒకటే అని చెప్పడానికి మాకు ఉన్న వెనుక ఉన్న ఒకే ఒక బలం ఏంటంటే దేవుడు. ఆ దేవుడు ఆ దేవుడే మీ యొద్దకు మమ్మల్ని పంపించాడు. మీరు అంద మనమంతా ఒకటే అని చెప్పాడు. మీరు కూడా ఖచ్చితంగా దేవుని మాటలు వినండి, నేర్చుకోండి. కనుక ఈ బైబిల్ చదవండి. ఇది చదివి దేవుడు కాబట్టి ఈ సామాన్ అన్ని తీసుకోండి.
చదువుకున్నారా?
ఇవి టాబ్లెట్స్ అమ్మ, ఒళ్ళు నొప్పులు, జ్వరానికి. అయితే.
ఏం తీసుకొచ్చామంటే బియ్యము సరుకులు అయితే తీసుకొచ్చాం. ఈయన ఒక ఆయన ఉన్నారు, ఆయన దేవుడు మాట. ఆయన చెప్పాడు, ఇదిగో పలానా గ్రామంలో పిల్లలు ఉన్నారు, నా పిల్లలు, వాళ్ళకి ఈ ఆహారం ఇవ్వమని పంపించాడు. ఆయన పంపితే ఆయన ప్రేమను తెలుసుకుని మేము మీకు ఇత్తాకొచ్చాం. ఇప్పుడు ఆయన గురించి ఎప్పుడైనా యేసుక్రీస్తు గురించి విన్నారా? విన్నారా? తెలుసా మీకు? తెలియదు. ఇప్పుడు ఆయన ఏంటంటే మీరు ఆయన తెలుసుకోలేదు కనుక ఆయన ఏంటంటే మీరు కావాలని అనుకుంటున్నారు. అంటే దేవుని ప్రేమ, నేనున్నాను అనే ధైర్యం మీకు ఉండాలని చెప్పమన్నాడు. అంటే ఏమైనా మన కష్టం కానీ బాధ కానీ ఇబ్బందులు వచ్చినప్పుడు మనం అన్ని వీటి వైపు చూస్తాం. కానీ ఒక విషయం మట్టుకి ఆయన తెలియచేయమన్నారు, అన్ని విషయాల గురించి కాదు కానీ ఇదిగో నా వైపు చూడమను, నేనున్నానని భరోసా ఇమ్మని చెప్పమన్నారు. అందుకని మేము అందరం కూడా మీకు గుర్తు చేయటానికి వచ్చాం. ఇదిగో ఎప్పుడైనా మనకు కష్టం వస్తే మనల్ని కలగజేసిన ఒక ఆయన ఉన్నాడని మాత్రం మీరు గుర్తు తెచ్చుకోండి. ఆయన మన కోసం చూస్తున్నారు. ఎప్పుడు మీ క్షేమం గురించి, మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలని, మీ మీకు కావాల్సిన పిల్లలు
అందులో బిళ్ళలు ఉన్నాయి, చెప్పండి.
ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లు
అందులో ఉన్నాయి, చెప్పండి. ఉంటా ఉంటాయి.
లేవు. దేవుని దేవుడు పంపితే ఇస్తున్నారు, దేవుడు ఇస్తున్నారు మీకు ఇవి, అర్థమైందా? కనుక మీ మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. దేవునికి మీరు అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ ఏంటంటే మీరు తెలియలేదు. ఇప్పుడు మీకు పిల్లలు ఎవరైనా ఉన్నారా? పిల్లలు లేరు. కనుక పిల్లలు ఉన్నారనుకో, మనం ఎలా అయితే మన పిల్లల్ని ప్రేమిస్తామో దేవుడు కూడా మిమ్మల్ని అలా ప్రేమిస్తున్నారు అన్నమాట. ఆయన ప్రేమను మీరు తెలుసుకుని ఎప్పుడైనా కష్టం.
బాగున్నారు కదా? మేము అందరం చాలా దూరం ప్రాంతం నుంచి వచ్చాం. నాలుగు వందల కిలోమీటర్లు భీమవరం తెలిసే ఉంటుంది మీకు.
మీకు దేవుడి గురించి కొన్ని మాటలు చెప్దామని వచ్చాను, ఓకేనా? మనం చనిపోయిన తర్వాత చాలామంది ఏమనుకుంటారంటే చనిపోవడంతో అంతా అయిపోయింది అనుకుంటారు. చనిపోయిన తర్వాత మళ్ళీ మనకు జీవితం ఉంది. అది ఎక్కడంటే ఒక మహాలోకం అన్నమాట. ఆ లోకంలో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. దేవుడు ఉన్న ఆ లోకానికి చనిపోయిన తర్వాత మనందరం వెళ్ళాలి, అది దేవుడు ఆలోచన అన్నమాట. కానీ మనుషులందరూ ఏం చేశారంటే విపరీతమైన పాపాలు చేసి దేవుడున్న చోటుకి వెళ్ళలేకపోతున్నారు. దేవుడు దేవుడి దగ్గరికి పాపాలు చేసిన వాళ్ళు వెళ్ళగలరా? వెళ్ళలేదు. దేవుడు రానిస్తాడా? రానివాడు. కానీ మనం వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? మనం తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు ఈ లోకానికి. ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన దేవుడు అనమాట. ఆయన ఎలా తీసుకెళ్ళడానికి వచ్చాడు మనల్ని అంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు ఎలా బ్రతకాలో ఆయన మాటల ద్వారా మనకు తెలియజేశాడు. ఎలా బ్రతకమన్నాడు? మనం బ్రతుకున్నంతకాలం ఇరుగు పొరుగు వాళ్ళకి మంచి చేయడం, అందరితో ప్రేమగా ఉండడం, అందరికీ సహాయం చేయడం, అందరి అందరికీ మంచి చేయడం. ఈ రకంగా బ్రతకడం వల్ల మళ్ళీ ఏ పాపము చేయకూడదు, ఏ చెడ్డ పనులు చేయకూడదు, మంచిగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి. అలా బ్రతకమని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆయన అలాగే బ్రతికారు, మనల్ని అలా బ్రతకమన్నాడు. అలా బ్రతకడం ద్వారా ఏమవుతుందంటే మనం చనిపోయిన తర్వాత దేవుడు ఉన్న మహాలోకానికి చేరుకుంటాం. అందుకోసం మన మరి మన పాపాలతో మనం దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా, దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా. మన పాపాలు తీసేయడానికి ఎవరు వచ్చారంటే యేసుక్రీస్తు వచ్చారు. ఎలా తీసాడు ఆయన మన పాపాలు? పాపాలకి బలి ఇవ్వాలి కదా. పాపాలకి మన పాపం పోవాలంటే బలి ఇవ్వాలి. మన అందరి పాపాల కోసం యేసుక్రీస్తు వారు ఒక్కసారి ఆయన బలైపోయాడు. మన పాపాలు తీసేయడానికి యేసుక్రీస్తు బలయ్యాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తుని విశ్వసించి ఆయన నమ్మితే దేవుడు అన్న పరలోక రాజ్యానికి మనందరం చేరుకుంటాం. ఉంటారు కదా ఇంట్లో, ఉన్నారు కదా, వాళ్ళతో చదివి వినిపించుకోండి, ప్రార్థన చేసుకోండి, యేసుక్రీస్తు వారిని నమ్మండి, ఓకేనా? చనిపోయిన తర్వాత ఇంకో ఆ యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రేమను బట్టి మేము ఇగో మీకే పట్టుకుని వచ్చాం. ఏమ్మా, రైసు, నూనె, కందిపప్పు, టీ పొడి, నొప్పులకి జ్వరానికి, ఒళ్ళు నొప్పులకి జ్వరానికి, ఓకేనా?
క్యాబేజ్ చెప్తాను.
నేను వైజాగ్లో ఉన్నాను, రాలేదు.
సంవత్సరం అవుతుంది.
అంటే అలాగ ఇయ్యారు ఎక్కువ.
నేను పడుతున్నాను.
మీరు ప్రభువా మమ్మల్ని నడిపించని మీరు అడిగితే ఇలాంటి వాళ్ళని చాలామంది నడిపించాడు ఆయన. అసలు పని చేయని కాళ్ళను కూడా, పని చేయని చేతులను కూడా పని చేయించి.
ముందు బాగానే ఉన్నాను, ఈ చేతులు కూడా తుమ్ము చచ్చిపోతున్నాయి. తుమ్ములేమో చాలా యూక్ అయిపోతుంది.
అవును, చదువుకున్నారా మీరు ఏమన్నా?
సిక్స్త్ క్లాస్ వరకు చదివాను.
Sixth class, very good.
చదవగలరు కదా తెలుగు?
బ్రహ్మాండం ఆడుతున్నారు మీరు. ప్రతిరోజు కూడా మీరు ఫ్రీగా ఉన్న ప్రతి సమయం కూడా దీన్ని చక్కగా చదువుకోండి. చదివి రోజుకు ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మనల్ని కలుగజేసిన దేవుడికి అన్నీ తెలుసు. మనలో ఏ బలహీనత ఉందో, ఎందువల్ల వచ్చిందో ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి మీరు ఆయనని, అయ్యా నా బలహీనత నుంచి నన్ను విడిపించవా, మరలా నా కాళ్ళను లేడి కాళ్ళ వల్ల చేయవా అని మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మరలా మునుపు మీకున్న బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో డాక్టర్లు కొంతవరకు చేయగలరు, కానీ ఆయన పరమ వైద్యుడు. ఎందుకంటే మీకు పిల్లలు ఉన్నారా?
పాప ఉంది.
పాప ఉంది, వెరీ గుడ్. మీ పాప ఏది కావాలో ఏంటని మీకు తెలుసు కదా, అవునా? మీరు తండ్రి కాబట్టి మీ పాపకి ఏది కావాలో, ఏ డ్రెస్ బాగుంటుందో, ఏది పెడితే ఆహారం బాగుంటుందో అన్నీ మీకు తెలుసు. అలాగే మనల్ని కలుగు చేసిన దేవుడికి కూడా మనలో ఏ బలహీనత ఎందువల్ల వచ్చిందో కూడా తెలుసు ఆయనకి. విశ్వాసం ఉంచాలి, అర్థమవుతుందా? నాకేమవుతుందిలే అనుకోకూడదు. మనం ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు నాలో ఈ బలహీనతని తగ్గిస్తుంది అని మీరు ఎప్పుడైతే నమ్మకం తీసుకుంటారో అది వెంటనే పనిచేస్తుంది. ఇదేం పని చేస్తుందిలే అని పక్కన పెట్టేశారనుకో, అది మన బలహీనతని ఇంకా తగ్గించదు.
తగ్గించు, ఎక్కువ ఇంకా ఎక్కువ అవుతుందిగా, తగ్గించు.
కాబట్టి మీరు చదువుకున్నారంటున్నారు, మీరు ఇక్కడ ఈ ప్రాంతాల్లోనే సిక్స్త్ క్లాస్ చదివారంటే చాలా సంతోషం, చక్కటి జ్ఞానం.
ఇప్పుడు తొంభై నాలుగు, తొంభై ఆరు నుంచి, తొంభై ఆరు ఫస్ట్.
తొంభై ఆరు నుంచి చాలా సంతోషంగా ఇదవుతా మీకు ఒళ్ళు నొప్పులకి జ్వరానికి.